ఇది కూడా కలేనా?
Hi guys.
Hi.
Too much రా. గీత నాకు కదా చెప్పింది.
అబ్బో వీడు బాగానే డెవలప్ అయ్యాడు.
హాయ్ గీత.
రేయ్ నీకు తెలుసా, మొన్న రాత్రి గీతకు జ్వరం వచ్చిందంట.
జ్వరమా? ఎలా ఉంది ఇప్పుడు?
రే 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 ఆగా, పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉంది.
షూరా?
సడన్గా ఎందుకు వచ్చిందో?
మనోడి గురించి టూ అవర్స్ ఆలోచించి ఆలోచించి.
కామనేగా
టూ అవర్స్కే జ్వరం వస్తే వన్ డే ఆలోచిస్తే ఏంట్రా పరిస్థితి?
క్యాన్సర్ వచ్చేది, ఈ దరిద్రం వదిలేది. ఏంటి తలనొప్పి?
అయ్యో.
హలో మేడం, ఏంటి వాణ్ణి ఫాలో అవుతున్నావు? మళ్ళీ కళ్ళకొచ్చాడా?
అది నిజమైతే బాగుండు.
భలే కరెక్ట్ ప్లేస్లో దొరికావే. ఏమనుకుంటున్నాడే మీ నాన్న? నా లవ్కి పెళ్లి చేసి అమెరికా పంపించి నన్ను జైలుకి పంపిస్తాడా? ఈరోజే ఇప్పుడే రిలీజ్ అయ్యా. నేను ఇక్కడే రేప్ చేస్తాను. ఆ రేప్ నేనే చేశానని స్టేషన్లో లొంగిపోతా. ఆ కేసు తీర్పు మీ నాన్న చెప్తుంటే ఆ బాధ వాడి కళ్ళలో చూడాలే. మళ్ళీ మళ్ళీ జైలుకెళ్ళినా పర్వాలేదు.
అన్నా, నువ్వు జైలుని బాగా మిస్ అవుతున్నట్టుంది.
ఏందే వెతుకుతున్నావు? ఆ నిన్నెవరొచ్చి కాపాడుతాడో చూస్తాను.
ఏంటే చూస్తున్నావు? వాడొచ్చి కాపాడతాడా? ఏ నువ్వేంట్రా చూస్తున్నావు?
ఏం లేదన్నా, ఏదో కామెడీ జరుగుతుంటే చూస్తున్నా.
కామెడీయా? రే, రేప్ చేయడం అంటే కామెడీగా కనిపిస్తుందా? గిలుతారు, కురుకుతారు, కొడతారు, తంతారు. ఇంతమంది మధ్యలో సిగ్గు లేకుండా రేప్ చేయడం అంటే ఎంత కష్టమో తెలుసా నీకు? మా ప్రాబ్లమ్స్ మాకుంటాయి. ఆ
అలాగా చూడు బాసు, నాకు ఈ అమ్మాయికి ఏ సంబంధం లేదు. నువ్వు రేప్ చేసుకుంటావు ఏం చేసుకుంటావు నీ ఇష్టం, ప్రొసీడ్. పదో నంబర్ బాస్ వస్తే నేను పంజగుట్టపోతా.
<laughs> బతికిపోయాడు. ఏంటే
బాబు జంపళ్ళు, బాబు జంపళ్ళు, ఆ సెట్ నుంచి ఇప్పుడే వచ్చాం బాబు. ఎన్ని కావాలి బాబు?
ఏరా, అమ్ముతున్నావా కొంటున్నావా?
సెల్లింగ్
ఓకే, మరి కొనడానికి ఏమనాలి?
బాబు జంపళ్ళు
అమ్మడానికి కొనడానికి తేడా ఏముందిరా?
కొడతారంటే
ఇప్పుడు చెప్పమ్మా, మనం కొనేటప్పుడు ఏమనాలి, మరి అమ్మేటప్పుడు?
బాబు జంపళ్ళు, జంపళ్ళు జంపళ్ళే.
అది దేనికైనా క్లారిటీ ఉండాలి. వెళ్ళు.
వెళ్తావులేండి, దాన్ని కొట్టి చెప్పాలా బాబు జంపళ్ళు?
వదిలేసాననుకున్నావా? ఏం చెప్పానురా నీకు?
ఏంటే నువ్వు చెప్పేది? నా తొక్కలోదే. నా జంపళ్ళు నా ఇష్టం, నా ఇష్టం వచ్చి అమ్ముకుంటాను. ఏ పాపా, నా బంగారు కొండే.
అవును, నీ ఇష్టం.
ఇందాక నుంచి పెద్ద ఎదవలాగా అమ్మాయిని గోలగోలు చేస్తాను. నేనేమైనా జోక్యం చేసుకున్నానా?
నన్నే ఏదో అంటావా?
నువ్వు ఎదవో పెద్ద ఎదవో ఈ సీన్ చూస్తాను, మొత్తం చూస్తారు.
జాంకాయలు అమ్ముకునే నువ్వు నన్నే ఏదో అంటావా?
బాబు మరి కొట్టాడు చూడండి బాబు, జాంకాయలు కూడా ఎలా కొడుతున్నాడు ఆలిపిత్రగాడు.
ఏయ్, నీ పనేదో నువ్వు చూసుకోవచ్చు కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు కలుపుతావు?
ఏయ్
బామ్మ చంపాడు
ధూల్పేట ధూల్పేట, నాకు ధూళెక్కువ.
తెలుస్తూనే ఉంది.
అయినా నువ్వేంట్రా ఈ జాంకాయలు సపోర్టా? హీరోవా?
దోలు తీరింది. పెద్ద బిల్డప్ ఇచ్చాడు, తుప్పుకుని పడిపోయాడు. ఒక్కడిని కొట్టినోడు ఆరుగురు కొట్టలేడా బాబు? కుంబే బాబు కుంబే. బాబేడి జాంపళ్ళు తింటారా బాబు? నన్ను కూడా తీసుకెళ్ళు. జాంపళ్ళు జాంపళ్ళే.
చంపేస్తాను.
ఆల్రెడీ నీ టాలెంట్ ఏంటో చూసాం కానీ వాడు వెనక మన వాళ్ళు ఉన్నారు. పదా.
హలో.
నా ధూల్పేట ధూళెక్కువ.
ఇది డ్రైవర్ దెబ్బరా, డ్రైవర్ దెబ్బ, డ్రైవర్ దెబ్బరా.
పట్టుకో పట్టుకో అన్నా, అట్రా అట్రా అన్నా, పట్టు, ఇటు ఇటు. అరే అరే
అక్కడ నీ చెంగి ఇక మోహన్ దాచుకుంటాను. బాబు బాబు వచ్చే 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 దొంగ వచ్చేస్తున్నారు. అది బాబు అటుపక్క ఆటో ఉంది, దాని మీద ఎక్కేసి ఆటో రైట్ బాబు జంపండి.
Bye bye, tata, see you. బాబ్జీలో మంచి బిర్యానీ తిని ఇంటికి వెళ్ళండి. ఓకే, మళ్ళీ కలుద్దాం, సరేనా?
నేను ఇక్కడే ఉన్నా.
అరే నువ్వు రేప్ చేయడానికి వచ్చావా, ఫైట్ చేయడానికి వచ్చావా?
అబ్బా, దొరికాడు.
పట్టేసా పట్టేసా అన్నా.
దొరికాడు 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 దొరికాడు.
ఎగండ్రా రోడ్డు మీద సర్కస్ లేంట్రా. ఒరేయ్ నిన్ను వదిలి గంటే కదరా అయింది. ఒరే నీకు ఇక్కడ కాదురా, అక్కడే కరెక్ట్. పదా
ఎంజాయ్.
పదా.
అవుతుంది కల్లా నిజమా? కల్లో లవ్ చేస్తున్నానంటాడు, బయటేమో అస్సలు పట్టించుకోడు. అయినా వాడి గురించి ఏంటి ఎక్కువ ఆలోచిస్తున్నాను? కొంప తీసి వాడికి దగ్గరైపోతున్నానా?
హాయ్.
ఏంటి ఈరోజు ఇంత లేటుగా వచ్చావు?
చిన్న పనుండి.
ఏం పని?
One second.
ఎందుకు లైట్ ఆఫ్ చేసావు? ఏమైనా చేస్తావా?
Happy birthday, happy birthday to you, happy birthday to you. తినిపించచ్చా? Thanks.
నేను కూడా. ఏ, ఎవరో డోర్ నాక్ చేస్తున్నట్టుంది.
వెళ్ళి చూడు.
Many many happy returns of the day.
Thank you daddy. First time మీరు నా కళ్ళకు వచ్చి విష్ చేస్తున్నారు.
కల మళ్ళీ కలగన్నావా?
నిజంగా డాడీ?
హ్యాపీ బర్త్డే అమ్మా. నీకు విషెస్ చెప్దామని ఇంటికి వెళ్లకుండా వెయిట్ చేస్తున్నాను.
అంటే నువ్వు కూడా అమ్మాయి కల్లోకి వచ్చావా?
నేను కల్లోకి రావడం ఏంటి సార్, నా ఫేస్ ఇంకోరి కల్లోకి కూడా వెళ్తుంది ఏంటి?
తల్లి, ఇప్పుడైనా నమ్ముతావా ఇది కల కాదు నిజమని? Come on cheer up, come on cheer up. Okay, have a nice sleep. Go go go.
Good night అమ్మా.
పద.
Good night.
ఏటో సార్, ఈ మధ్య అమ్మాయి గారికి ఏది కలో ఏది నిజమో తెలియటం లేదు.
కలైతే
ఏ,
ఎందుకురా కొట్టుకుంటున్నారు?
నువ్వే చెప్పు. రోజు సుశాంత్ మా ఇంటి కాంపౌండ్ లో నుంచి మీ ఇంటికి రావడానికి స్టూల్ వేసేది నేను, నాకే కదా పెద్ద పీస్ రావాలి.
రోజు సుశాంత్ అన్న వచ్చినప్పుడు టామీ అరవకుండా చూసుకునేది ఎవరమ్మా? నేను. మరి నాకే కదా పెద్ద పీస్ రావాలి.
హలో, చందమామని గాల్లో ఎగరేసింది ఎవరమ్మా? నేను. నాకే కదా పెద్ద పీస్ రావాలి.
రే అక్కకి నిజం చెప్పేశాం రా.
ఏంట్రా ఏమైంది?
ఇప్పుడు ఎలా రా?
కుక్కేదిరా
కుక్క జంపు.
అయితే మనం కూడా జంపు.
శ్వేత, నువ్వు లేకుండా నేను ఉండలేను తెలుసా?
ఏ బిస్కెట్.
ఏంటి సుశాంత్ బిస్కెట్ అంటున్నాడు? అంటే నువ్వు చెప్పేది అబద్ధమా?
చచ్చా, వాడు అదో టైపు, నువ్వేం పట్టించుకోకు. నేను నీ కోసం చావడానికైనా సిద్ధం, నన్ను నమ్ము.
ఏ క్రీమ్ బిస్కెట్.
ఏంటి క్రీమ్ బిస్కెట్ అంటున్నాడు? అంటే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. ఇంకోసారి నా వెంట పడ్డావంటే చెప్పు తెగుద్ది.
రే సుశాంత్, కామ్గా ఉండలేవారా?
ఎల్లు బాబాయ్ ఎల్లు, ఇంకో బిస్కెట్ ఎల్లు.
ఆహా, ఏం నటిస్తున్నావురా, చెప్తా. హాయ్.
హాయ్.
హే బోస్, నా కల్లో.
ఓ నీ అవ్వో కలనా? హలో, ఏం రా వారి పత్తలేవు, ఇంటికి వస్తావు సావుకొస్తుంది తోటి పొద్దుదా ఇదేనా నా పని?
హే బోస్, హే గీత, రోజు ఒకడు నా కళ్ళలోకి వస్తున్నాడని చెప్పానుగా, వాణ్ణి నేను ప్రేమిస్తున్నాను.
ఏంటే? వాణ్ణి నువ్వు అవునా? డ్రీమ్లో లవ్ చేస్తున్నావు, మరి లైవ్లో ఉండాలిగా.
ఉన్నాడు, నేను అతనితో మాట్లాడాను కూడా, చాలా మంచివాడు.
అలాగా? అతన్ని చూసావా?
లేదు, ఈరోజు టెన్ థర్టీకి లుంబిని పార్క్ దగ్గర కలుద్దామన్నాడు.
ఏ, నాకు కూడా చూడాలనుందే.
రా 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 వెళ్దాం.
లుంబిని పార్కా? ఏయ్, ఈ తింగరది ఎవరిని చూసి ఎవరనుకుంటుందో. వామ్మో, కొంప ముంచేటట్టుంది. సేయ్ ఆగువే, ఎటచ్చి పట్కా. దీనికేమైంది? ఛా, దీనమ్మ బైక్ ఇప్పుడే ఆగాల.
ఏ తొయ్యమాక బాబు.
హలో, ఏ ఏ బాసు కొంచెం జరుగుతావా?
ఏ లోపలే జరగండి.
హలో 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 బాసు, ఒక కాల్ the boss please, ఒక్క కాల్ the boss please,
ఏంటయ్యా నేను పెట్టిందే ఒక్కలు, అది కూడా తీస్తే కింద ఉంటాను. ఎలా ఎల్లవయ్యా బాబు.
కొంచెం కొంచెం the boss. అరే నా టెన్షన్ అర్థం చేసుకో. ఏ, అరే అరే హలో హలో హలో.
రే తొయ్యమాక.